సాంస్కృతిక ఉద్యమాలకు సారథయ్యి నిలిచిన పల్లెకు సారథయ్యి నిలిచిన పల్లెకు.
మాదిగ వాళ్ళకు విప్లవాభివందనాలు. అందరు గట్టిగా చప్పట్లు కొట్టుకోవాలి సార్. మనకు మనమే చప్పట్లు కొట్టుకోవాలి. వాస్తవం చెప్పాలంటే అంటే స్పీచ్ ఎంతో ఇయ్యొద్దని కానీ వాళ్ళకి అర్థమయ్యే రీతిలో చెప్తారు రెండు నిమిషాలు. ముప్పై ఏళ్ళ సంధి మందకృష్ణ మాదిగ మెడల నల్ల రుమాలు వేసుకొని తెల్ల బట్టలు వేసుకొని తిరుగుతూ ఉన్నాడు. అది ఎందుకనేది చాలా మందికి తెలియకపోవచ్చు. మేబీ ఇక్కడ ఉన్నటువంటి ముసలమ్మలకు, ఇక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద వాళ్ళకు కూడా చాలాసార్లు మా దగ్గరకు వచ్చి మాదిగ మహావీరులారా, ఆది జాంబవుని వారసులారా అని పాటలు పాడిండ్రు, పోయిండ్రు, వస్తూనే ఉండ్రు, పాడుతూనే ఉండ్రు, పోతూనే ఉండ్రు. ఏం జరుగుతుంది అసలు? అసలు వర్గీకరణ జరిగితే పెంబర్తి గ్రామంలో ఉన్నటువంటి మా మాదిగ వాళ్ళకి ఏం జరుగుతుంది అనేది ఒక పెద్ద ప్రశ్న. పెంబర్తి గ్రామంలో ఉన్నటువంటి మాదిగవాడ, వెలివేయబడ్డటువంటి మాదిగవాడ వెలుగులో నిండాలంటే వర్గీకరణ కావాలి. ఇక్కడ ఉన్నటువంటి చిన్న పిల్లవాడు ఒక కార్మికుడు కాకుండా, కూలీ కాకుండా ఒక ఆఫీసర్ కావాలంటే మాదిగ వర్గీకరణ జరగాల. ఉపకులాలైనటువంటి చిందు వాళ్ళు కూడా ఆ ఏషాలేశుడే కాకుండా ఆఫీసర్ అయి, ఒక పోలీస్ ఆఫీసర్ అయి, ఒక కలెక్టర్ అయి, ఒక అడ్వకేట్ అయి మన ముందుకు రావాలంటే వర్గీకరణ జరగాలి. గదే వర్గీకరణ గురించి మనం కొట్లాడుతా ఉన్నాం. ఇప్పుడు ముప్పై సంవత్సరాల నుంచి కొట్లాడుతా ఉన్నాం. ఇప్పుడు చివరి దశకు వచ్చింది. ఏనుగని తెల్లింది తోక మిగిలింది అన్నట్టుగా మొత్తం ఇప్పటి వరకు ముప్పై ఏళ్ళు జరిగినటువంటి దానిలో ఇంకా కొద్ది రోజులు మనం ముందుకెళ్తే ఖచ్చితంగా వర్గీకరణ అమలు జరుగుతుంది. సుప్రీంకోర్టు అక్కడ మనకు ఏడు మంది బెంచ్ల న్యాయవాదులు ఉంటే ఆరు మంది కూడా వర్గీకరణకు మద్దతు తెలపడం జరిగింది. అంటే ఏడు మందిలో ఆరు మంది అయితే ఓకే అన్నట్టు కదమ్మా. కాబట్టి ఖచ్చితంగా జరుగుతుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దాన్ని అధికారికంగా ప్రకటించాలంటే మీరు మీ ఇంటి నుంచి ఒక్కొక్కరు ఒక్కొక్క డప్పు పట్టుకొని ఈ చిన్న పిల్లలు సైతం కూడా రేపు ఫిబ్రవరి ఏడుకు హైదరాబాద్ పంపాలి. ఆడ హైదరాబాద్ పంపి ఒక డప్పు కొడితేనే, ఇద్దరు రెండు డప్పులు కొడితేనే గజ గజ అంటుంది. కానీ లక్ష డప్పులు కొడితే ఆకాశమే దద్దరిల్లుతుంది, అమలు జరుగుతుంది వర్గీకరణ. గట్టి సభ కొట్టుకోవాలి.
కాబట్టి వర్గీకరణ జరగాల్సిందే అంటూ వర్గీకరణ ముప్పై సంవత్సరాలుగా మందకృష్ణ మాదిగా దాని భుజాన వేసుకొని అన్ని జాతులను కాపాడుకుంటూ ఎక్కడ కష్టం వచ్చినా మందకృష్ణ అక్కడ ఉన్నాడు. కాబట్టి ఆ ఆ యొక్క ఈ యొక్క వర్గీకరణ ఉద్యమం అనేది ఓన్లీ మాదిగలకే కాదు, మా బీసీల బీసీల యొక్క బాధ్యత కూడా ఉందని చెప్పి మేము ఈ రోజు జిల్లా జిల్లాల ముప్పై మూడు జిల్లాలు తిరుగుతా ఉన్నాం మిత్రులారా. అందులో భాగంగానే జనగామకు వచ్చినాము. మన ప్రతాప్ మా మాదిగవాడ ఇక్కడ ఉంది, ఇక్కడ ఉందనంటే మేము మిమ్మల్ని పలకరించడానికి వచ్చాం. కాబట్టి డప్పులు డప్పులు రో నామా మా నాగులయ్య జోడ, డప్పులు రో నామా మా నాగులయ్య,
డప్పులు డప్పులు రో మామ నాగులయ్య, మాదిగ డప్పులు రో మామ నాగులయ్య,
డప్పులు డప్పులు రో నామా మా నాగులయ్య జోడ, డప్పులు రో నామా మా నాగులయ్య,
డప్పులు డప్పులు రో మామ నాగులయ్య, జోడ డప్పులు రో మామ నాగులయ్య,
మోగుతున్నాయి రో నామా మా నాగులయ్య జోడ, డప్పులు రో నామా మా నాగులయ్య,
మోగుతున్నాయి రో మామ నాగులయ్య, జోడ డప్పులు రో మామ నాగులయ్య,
లచ్చ డప్పులు రో నామా మా నాగులయ్య, వేల గొంతులు రో నామా మా నాగులయ్య,
లచ్చ డప్పులు రో మామ నాగులయ్య, వేల గొంతులు రో మామ నాగులయ్య,
లచ్చ డప్పులు రో నామా మా నాగులయ్య, మోగుతున్నాయి రో నామా మా నాగులయ్య,
లక్ష డప్పులు రో మామ నాగులయ్య, మోగుతున్నాయి రో మామ నాగులయ్య,
వేల గొంతులు రో నామా మా నాగులయ్య, పాడుతున్నాయి రో నామా మా నాగులయ్య,
వేల గొంతులు రో మామ నాగులయ్య, పాడుతున్నాయి రో మామ నాగులయ్య,
నామా మా నాగులయ్య, నామా మా నాగులయ్య, నామా మా నాగులయ్య, నామా మా నాగులయ్య, నామా మా నాగులయ్య. డప్పులు డప్పులు నామా మా నాగులయ్య, జోడా డప్పులు రో నామా మా నాగులయ్య,
డప్పులు డప్పులు రో మామ నాగులయ్య, జోడా డప్పులు రో మామ నాగులయ్య,
డప్పులు డప్పులు రో మామ నాగులయ్య, మాదిగ డప్పులు రో నామా మా నాగులయ్య, డప్పులు డప్పులు
నాగులయ్య, ఓడా డప్పులు రో మామ నాగులయ్య,
మాదిగ డప్పులు రో మామ నాగులయ్య, బీసీ డప్పులు రో మామ నాగులయ్య,
మాదిగ డప్పులు రో మామ నాగులయ్య, బీసీ డప్పులు రో మామ నాగులయ్య,
మోగుతున్నాయి రో నామా మా నాగులయ్య, పల్లె పల్లెలలో నామా మా నాగులయ్య,
మోగుతున్నాయి రో మామ నాగులయ్య, పల్లె పల్లెలలో మామ నాగులయ్య,
నామా నాగులయ్య, నామా నాగులయ్య, నామా నాగులయ్య, నామా నాగులయ్య, నామా నాగులయ్య. డప్పులు డప్పులు రో నామా మా నాగులయ్య, జోడా.
అర్జున్ పోతురు అని చెప్పేసి అంటారు. అంద అన్న చెప్పింది మీ పిల్లలకు మీరు కట్టెలు కొట్టి మీరు వాకిళ్ళకి నెట్టే పిల్లలు కూడా అట్లా కాకుండా మీ పిల్లలకు ఉద్యోగాలు రావాలన్నా, మీ పిల్లలు భవిష్యత్తులో కలెక్టర్లు కావాలన్నా, పెద్ద ఉద్యోగాలు రావాలన్నా కానీ ఎస్సీ వర్గీకరణ అనేది చాలా ముఖ్యం. కాబట్టి దాని సందర్భంగానే ఎస్సీ వర్గీకరణకు మద్దతుగా మేము బీసీ కళాకారులుగా మేము రావడం జరిగింది. మీకు సంబంధించిన ఒక పాట దాదాపు పెంబర్తి, నా జనగామ జిల్లానే పెంబర్తి ఒక నలభై ఏళ్ల కింద ముప్పై ఏళ్ల కింద ఎట్లుండేది పల్లె అనేది పాటలో వివరిస్తాం. పోదాం పదమ్మో మనసు గల్ల మా మాదిగ పల్లెకు, పోదాం పదమ్మో మనసు గల్ల మా మాదిగ పల్లెకు, పోదాం పదమ్మో ప్రేమగల్ల మా పేదల పల్లెకు, పోదాం పదమ్మో ప్రేమగల్ల మా పేదల పల్లెకు. కూలిన గోడలు కురిసే గుడిసెలు వాడకపోతే దర్శనమిస్తాయి, వాడకపోతే దర్శనమిస్తాయి, వాడకపోతే దర్శనమిస్తాయి. పడావు బట్ట పందిరి గుంజలు గూడెం పోతే ఎదురుగా వస్తాయి, గూడెం పోతే ఎదురుగా వస్తాయి, గూడెం పోతే ఎదురుగా వస్తాయి. ఆశతో చూసే అవ్వల కోసం, అవమానాలు పడ్డ అయ్యల కోసం, పోదాం పదమ్మో మనసుగల్ల మా మాదిగ పల్లెకు, పోదాం పదమ్మో ప్రేమగల్ల మా మాదిగ పల్లెకు, పోదాం పదమ్మో మనసుగల్ల మా మాదిగ పల్లెకు, పోదాం పదమ్మో మనసుగల్ల మా మాదిగ పల్లెకు. జై ఇటు దిక్కు చూడు జర. అయితే నేను బీసీ అయినా ఒడ్లలో మేము అయినా గిట్ట ప్రోగ్రామ్ ఉంటే సిరిసిల్లో పోయినాము. పోయినప్పుడు మా మాదిగ చెల్లి ఒక చెల్లి ఉండే, మా పెద్దమ్మ ఉంటుంది ఆడ వండుకోరి అని చెప్పేసి అంటే ఆనే వండుకున్నాం. పొద్దుగాల ఏమో ఏ కూర వండాలి అన్నది. ఏం కూర వండితే బాగుంటుంది అంటే, ఏం కూర వండాలి బిడ్డ అంటే నీ ఇష్టం ఉన్న కూర వండాలి. ఒడి తుణుకలు నేను వండాను అన్నది. అబ్బ కొడుకు, ఒడి తుణుకలు నేను వండాను అన్నది.
ఏమన్నది ఏమన్నది? నువ్వు బీసీ కాదన్నా నీకేం అర్థమవుతుంది?
అదే నేను తిన నన్ను ఎక్కని అంటారు. అయితే ఒట్టించుకున్నాగానే అబ్బో ఇదేదో బాగాలే అని చెప్పేసి తీసేయగా నేను అంటే అలవాటు ఉన్నది కదా. కోసిన ఆవు కొవ్వు బర్రలే ఆభరణాలై మెరిసినాయిరా,
ఆభరణాలై మెరిసినాయిరా, ఆభరణాలై మెరిసినాయిరా,
కోసిన ఆవు కొవ్వు బర్రలే ఆభరణాలై మెరిసినాయిరా,
ఆభరణాలై మెరిసినాయిరా, ఆభరణాలై మెరిసినాయిరా,
ఒట్టి తునకల గంగవుతారో తోరణాలై మెరిసినాయిరా,
తోరణాలై మెరిసినాయిరా, తోరణాలై మెరిసినాయిరా.
వారి కుండల మెతుకు లేకున్నా గాని, వారి కుండల మెతుకు లేకున్నా గాని గుండెల నిండా ప్రేమలు.
పోదాం పదమ్మో ప్రేమగలమ్మ మాదిగ పల్లెకు, పోదాం పదమ్మో మనసుగలమ్మ మాదిగ పల్లెకు,
పోదాం పదమ్మో
ప్రేమగలమ్మ పోదాం పదమ్మో మనసుగలమ్మ మాదిగ పల్లెకు.
మాదిగ రెక్కల కష్టము నమ్ముకోని, అరే రెక్కల కష్టము నమ్ముకోని నెత్తురు చెమటగా మార్చిన పల్లెకు,
నెత్తురు చెమటగా మార్చిన పల్లెకు, నెత్తురు చెమటగా మార్చిన పల్లెకు,
మోసం ద్వేషము కుళ్ళు కుట్రలు కల్లా కపటం తెలియని పల్లెకు,
కల్లా కపటము తెలియని పల్లెకు, కల్లా కపటము తెలియని పల్లెకు,
నీటికి నిలువుటద్దామయ్యి నిండుకున్న వల పొంగే పల్లెకు
పోదాం పదమ్మో ప్రేమగలమ్మ మాదిగ పల్లెకు, పోదాం పదమ్మో మనసుగలమ్మ మాదిగ పల్లెకు,
పోదాం ప్రేమగల్ల మా పేదల పల్లెకు పోదాం పదమ్మో,
మనసుగలమ్మ మాదిగ పల్లెకు, పోదాం పదమ్మో ప్రేమగలమ్మ మాదిగ పల్లెకు, పోదాం పదమ్మో మనసుగలమ్మ మాదిగ పల్లెకు.
సర్వం కోల్పోయి సమాజంలో అణిగిమణిగి నలుగుతున్న పల్లెకు,
అణిగిమణిగి నలుగుతున్న పల్లెకు, అణిగిమణిగి నలుగుతున్న పల్లెకు,
వృత్తిని కోల్పోయి వృత్తి కోల్పోయి మాదిగలు ఏం చేసేదానికి కాదు, చెప్పులు కుట్టే ఇప్పుడు టాటా వచ్చింది, బాటా వచ్చింది, మూట వచ్చింది, మూట కలుసుకుని మొత్తం పోయిండు.
చెప్పులు కుట్టేది.
నువ్వు ఏ పని చేయాలన్నా కులవృత్తి మొత్తం నాశనం అయిపోయింది.
మేము చేస్తలేం కదా.
సర్వము కోల్పోయి సమాజంలో అణిగి మణిగి నలుగుతున్న పల్లెకు,
అణిగి మణిగి నలుగుతున్న పల్లెకు, అణిగి మణిగి నలుగుతున్న పల్లెకు,
వృత్తిని కోల్పోయి ఉపాధి లేక ఊరునే వదిలేసిన వాడకు,
ఊరనే వదిలేసిన వాడకు, ఊరునే వదిలేసిన వాడకు,
మాటలు నమ్మి ఎరగబడి ఎదురు చూసేవాడకు
పోదాం పదమ్మో ప్రేమగలమ్మ మాదిగ పల్లెకు, పోదాం పదమ్మో మనసుగలమ్మ మాదిగ పల్లెకు.
ఆఖరికి ఊళ్ళే అల్లం వెల్లిగడ్డ వచ్చినా కానీ మనం మాదిగ డబ్బే సాటింపు చేయాలి, అవునా కదా? కచ్చిరి కాడికి అల్లం వెల్లిగడ్డ వచ్చిందో హోయ్, బట్టలు వచ్చినాయో హోయ్, వారి సాగు అయిందో హోయ్, వారి పెళ్ళయిందో హోయ్, మొత్తం చేసిన మొత్తం మనమే కదా. సాంస్కృతిక ఉద్యమాలకు సారథయ్యి నిలిచిన పల్లెకు,
సారథై నిలిచిన పల్లెకు, సారథై నిలిచిన పల్లెకు,
ఊరు వాడలు ఏకం చేసి పోరుదారిలో నడిచే పల్లెకు,
పోరుదారిలో నడిసే పల్లెకు, పోరుదారిలో నడిసే పల్లెకు,
పొద్దై నిద్ర లేపే పల్లెకు, తొలి పొద్దై నిద్ర లేపే పల్లెకు, పోరుకు సిద్ధమైన వాడకు
పోదాం పదమ్మో ప్రేమగలమ్మ మాదిగ పల్లెకు, పోదాం పదమ్మో
ప్రేమగల్ల మా మాదిగ పల్లెకు పోదాం పదమ్మో, మనసుగల్ల మా మాదిగ పల్లెకు పోదాం పదమ్మో, ప్రేమగల్ల మా మాదిగ పల్లెకు, ప్రేమగల్ల మా పేదల పల్లెకు. ఇక్కడ ఉన్న వాళ్ళకు.